హలో అండి, welcome to DMAT AI ACADEMY. So మీరు ముందుగా తమ్నేల్లో చూసినట్టుగా 30,000 నుంచి 1 lakh per month సంపాదించే ఛాన్స్ ఉందా ఈ వెబ్సైట్ డిజైన్లో అని చాలామందికి డౌట్స్ ఉంటాయి కదా. సో దాని గురించి నేను బ్రీఫ్గా 2 మినిట్స్లో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మీ ఇక్కడ ఎవరెవరికి సూట్ అవుతుంది, మీరు ఇక్కడ ఏం నేర్చుకుంటారు, ఇది ఎవరు చేయాలి, వాళ్ళు ఎంతవరకు సంపాదించవచ్చు, మన స్టూడెంట్స్ ఎలా సంపాదిస్తారు, అండ్ దీనికి రోడ్ మ్యాప్ ఎలా ఉంటుంది, ఎంతవరకు సంపాదించవచ్చు, ఎన్ని వేస్లో ఉంటుందని నేను క్లియర్గా చెప్తాను. సో మీకు స్టెప్ బై స్టెప్ ఈజీగా ఉంటుంది. అండ్ దీంతోపాటు మీకు కోర్స్ కంప్లీషన్ సర్టిఫికేట్ మేము ప్రొవైడ్ చేస్తాము. మేము ఏమేమి కవర్ చేస్తున్నామంటే ఇక్కడ వర్డ్ప్రెస్ గురించి బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ చెప్తాం. మీరు నేర్చుకుంటారు కరెక్టే. నేర్చుకున్న తర్వాత ఏం చేయాలంటే, ఇప్పుడు మీరే కాదు, మీరు ఒక కంపెనీకి చేయాలంటే వాళ్ళందరూ వర్డ్ప్రెస్ మీదే ఉంటారు. సో వర్డ్ప్రెస్ అనేది చాలా ఫౌండేషన్ అండ్ చాలా బేసిక్ కాబట్టి, అంటే అది ఫౌండేషన్ లెవెల్ కాబట్టి అందరికీ ఒక స్టాండర్డ్ లెవెల్ ఉంది కాబట్టి అది నేర్చుకోవాల్సిందే ఖచ్చితంగా. 20 డేస్లో మీరు ఏం నేర్చుకుంటారంటే అడ్వాన్స్ లెవెల్లో వర్డ్ప్రెస్ నేర్చుకుంటారు, ఎలిమెంటర్ గురించి నేర్చుకుంటారు, అండ్ ఎలిమెంటర్ ప్రో నేను ఫ్రీగా ఇస్తాను. అండ్ తర్వాత ఈ కామర్స్ నేర్చుకుంటారు, బ్లాగింగ్ వెబ్సైట్ నేర్చుకుంటారు, వైబ్ కోడింగ్ నేర్చుకుంటారు. సో ఇవన్నీ మీరు ఒకటే కోర్సు నేర్చుకుంటారు. సో ఇక్కడ మీకు మనీ ఎర్నింగ్ మెథడ్స్ అయితే అండి ఇక్కడ. సో నేను ఏదో కోర్స్ మీకు అంటగట్టాలని చెప్పట్లేదు, మీరు నేర్చుకున్న తర్వాత మీరు ఏం చేస్తే నాకే కాల్ చేస్తారు మళ్ళీ, సార్ నేను పలానా నేర్చుకున్నా, పలానా ఇప్పుడు ఏం చేస్తాను మీరు నాకు రెస్పాండ్ అవుతారు ఖచ్చితంగా. ఈ కోర్స్ పూర్తి అయ్యేసరికి మీరు ఖచ్చితంగా సర్వీస్ వెబ్సైట్ అయితే రన్ చేస్తారు, బ్లాగింగ్ వెబ్సైట్ రన్ చేస్తారు, ప్రొఫెషనల్ వెబ్సైట్స్ బిల్డ్ చేస్తారు, తర్వాత హై సిఆర్ఓ ల్యాండింగ్ పేజ్ అయితే బిల్డ్ చేస్తారు, అండ్ దాన్ని సెల్ చేసి మనీ ఎలా ఎర్న్ చేయాలో కూడా నేర్చుకుంటారు. అండ్ తర్వాత ఈ కామర్స్ గురించి బేసిక్ నుంచి అడ్వాన్స్ మీరు నేర్చుకుంటారు, రెవెన్యూ చేస్తారు, అండ్ కస్టమర్కి సర్వీస్ కూడా చేస్తారు. ఆ తర్వాత వైబ్ కోడింగ్లో కూడా మీరు చేస్తారు, ప్రాజెక్ట్ చేస్తారు, దాని తర్వాత మీరు సెల్ చేసి మనీ కూడా చేయొచ్చు. అండ్ సర్వీసెస్ వల్ల చాలా రెవెన్యూ ఉంది, నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను మీకు. అండ్ తర్వాత ఇప్పుడు 21 డేస్ డీటెయిల్గా మనం మీరు ఏం నేర్చుకుంటారు అనేది నేను ఇక్కడ చూపిస్తాను. సో ఇక్కడ తమ్నెల్ డిజైన్ ఉన్నట్టే కరెక్ట్ అండి, మీరు ఖచ్చితంగా రెవెన్యూ చేస్తారు. నా ఇన్కమ్ స్ట్రీమ్స్ కూడా నేను చూపిస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ కోర్స్ పూర్తి అయ్యేసరికి మీరు ఇవన్నీ చేయగలుగుతారు. అండ్ మీరు ఏం నేర్చుకుంటారు ఇక్కడ అంటే చూడండి, డే బై డే 1 ఏం నేర్చుకుంటారు, డే 2 ఏం నేర్చుకుంటారు, తర్వాత అడ్వాన్స్ లెవెల్ ఏముంటుంది, ప్లగ్ఇన్స్ ఇంపార్టెంట్ ఏముంటాయి, తర్వాత మీరు ఎంత బెటర్గా రన్ చేస్తారు, డే 3 డే 4 ప్రతి ఒక్కటి ఉన్నాయి చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ప్రతి ఒక్కటి చూడండి మీకు తెలుస్తుంది. అండ్ మీరు ఎలా చేయొచ్చు ఏంటి అని ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇక్కడ మన కోర్సెస్ కూడా అప్లోడ్ చేసినవి ఉన్నాయి చూడండి. డే 1 ఏం నేర్చుకుంటారు, డే 2 డే 3 ప్రతి ఒక్క డే బై డే మొత్తం ఉన్నాయి. సో చూడండి మీకు తెలుస్తుంది ఎలా ఉన్నాయి. ఇక్కడ మనీ ఎర్నింగ్ మెథడ్స్ కూడా ఉన్నాయి చూడండి లాస్ట్లో. సో ఎంతవరకు సంపాదించవచ్చు, 30,000 నుంచి 1 lakh ఎంత సంపాదించవచ్చు, ఎలాంటి మెథడ్స్ ఉన్నాయి, మీరేం నేర్చుకుంటారు, ఎలా చేయాలని ప్రతి ఒక్కటి ఉన్నది నేను పెట్టాను ఇక్కడ. సో మీకు లాస్ అయ్యేది ఒకటి లేదండి, చాలా అడ్వాన్స్ లెవెల్ ఉంటుంది. ఇది ఎవరికి సూటబుల్ అవుతుంది? ఓకే, ఎవరికి సూటబుల్ అవుతుంది అంటే మీరు ఒకవేళ స్టూడెంట్ అయినా, లేకపోతే బిగినర్స్ అయినా, లేకపోతే మీరు ఒక ఫ్రీలాన్సింగ్లో మనీ ఎర్న్ చేద్దాం అనుకుంటున్నా, లేకపోతే బిజినెస్ ఓనర్స్ అయినా, బిజినెస్ ఓనర్స్ అంటే రెస్టారెంట్ కానీ, ఈ క్లాతింగ్ స్టోర్ కానీ, ఇట్లా ఏమన్నా ఫ్రాంచైజ్ బిజినెస్ ఏమైనా పెట్టుకోవాలనుకున్నా, వాళ్ళకు ఒక వెబ్సైట్ కావాలి అనుకుంటే మీకు సెట్ అవుతుంది ఈ వెబ్సైట్, ఈ కోర్స్ అనేది సూటబుల్ అవుతుంది. అండ్ మీరు ఒకవేళ జాబ్ సీకర్స్ అయి ఉంటే, ఓకే, జాబ్ కోసం వెయిట్ చేసే వాళ్ళు కూడా ఈ వెబ్సైట్ మీద జాబ్స్ వస్తాయండి. ఇది డిజైన్ చేయండి, మీకు జాబ్స్ వస్తాయి. జాబ్స్ అంటే ఊరికే రావు, ఎవడైనా జాబ్ ఎందుకు ఇస్తారండి, మనకి 10 రూపాయలు వస్తేనే, ఇప్పుడు నీ వల్ల మనకి 10 రూపాయలు సేవ్ అన్నా కావాలి, టైం అన్నా సేవ్ కావాలి, మనీ అన్నా రావాలి, అప్పుడు మాత్రమే ఇస్తారు నీకు. ఉత్తగా అయితే ఎవరు ఇయ్యరు కదా. సో అదే జాబ్ రావాలంటే మీకు ఈ స్కిల్స్ ఉండాలి. సో స్కిల్స్ కావాలంటే మీరు నేర్చుకోవాలి. సో జాబ్ సీకర్స్కైనా ఇవి అవసరమే. అండ్ తర్వాత మీరు ఎవరైనా బ్లాగింగ్ చేయాలనుకున్నా అంటే బ్లాగింగ్లో మనీ ఎర్న్ చేయాలన్నా కానీ ఈ మెథడ్స్ అయితే మీకు సూటబుల్ అవుతాయి. సో ఇది ఓన్లీ not just నేర్చుకోవడమే కాదు, నేర్చుకున్న తర్వాత రెవెన్యూ కూడా చేస్తారు, అంటే ఎర్నింగ్ కూడా చేస్తారు. ఎర్నింగ్ చేసి మీరు సర్వీస్ చేసి కూడా ఎర్నింగ్ చేయొచ్చు. ఇక్కడ 3 లెవెల్స్ నేను చెప్తాను. ఈ కోర్స్ అయితే కంప్లీట్ నాన్ కోడింగ్ అండి. కోడింగ్ ఉంటుంది ఏమని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. Complete non coding. And ఇక్కడ వచ్చేసి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. జస్ట్ మీరు నేర్చుకొని రెవెన్యూ చేయగలగాలి అంతే. అండ్ తర్వాత కస్టమర్కి సర్వీస్ చేయగలరు. సర్వీస్ అంటే కస్టమర్స్ ఎలా చేసుకోవాలంటే నాకు తెలియదు అంటే అది కూడా నేను చెప్తాను. ఈ కోర్స్ తర్వాత ఎంతవరకు ఎర్నింగ్ పొటెన్షియల్ అంటే యాజ్ అ సర్వీసెస్గా మీరు స్టార్టింగ్ లెవెల్ కదా, ఫస్ట్ 3 మంత్స్లో అయితే 8,000 నుంచి 20,000 పర్ మంత్ సంపాదించవచ్చు. మీరు ఒక 3 మంత్స్ తర్వాత లేక 2 మంత్స్ తర్వాత ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత మీకు ఖచ్చితంగా 20,000 నుంచి 50,000 పర్ మంత్ సంపాదిస్తారు. ఒక 6 మంత్స్ తర్వాత మీరు మంచిగా స్కిల్ చేయగలిగితే సర్వీసెస్ మీ జస్ట్ సర్వీసెస్ మీదే 1 lakh per month కూడా సంపాదించవచ్చు. 20 డేస్ మీరు అడ్వాన్స్ లెవెల్ స్కిల్స్ అని నేర్చుకుంటారు. మా దగ్గర ప్రాక్టికల్ ట్రైనింగ్ ఉంటుంది, ప్రాక్టికల్గా ఎలా చేయాలో చెప్పాను. ఆ తర్వాత కోర్స్ గైడెన్స్ ఉంటుంది. అంటే ఎవరైతే కోర్స్ తీసుకోరో వాళ్ళకి సపరేట్ గ్రూప్ కూడా ఉంటుంది, వాళ్ళకి అక్కడ లిస్ట్ చేస్తాము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాకు రెస్పాండ్ కండి. ఆ తర్వాత లైఫ్ టైం యాక్సెస్ కూడా ఉంటుంది. ఈ కోర్స్ వచ్చేసి ఇమీడియట్గా అయ్యేది కాదు, లైఫ్ టైం యాక్సెస్ ఉంది. సో నిదానమైన పర్లేదు నేర్చుకోండి. డబ్బులు కావాలంటే ఫాస్ట్ నేర్చుకోండి. ట్రైనర్ వచ్చేసి నేనే అండి. నా పేరు Anil Kumar Pandiri. I'm the founder of Pandiri digital marketing private limited. ఇంకా డీటెయిల్స్ కావాలంటే మీరు గూగుల్లో చెక్ చేయండి, నా డీటెయిల్స్ మొత్తం వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి I'm expertised in WordPress and blogging and e commerce, Elementor and Elementor Pro కూడా మీకు ఫ్రీగా ఇస్తానండి. సో నెలకు 400 నుంచి 800 కట్టాలి, అది మీకు ఫ్రీగానే ఇస్తాను. సో మీకు సంవత్సరం కన్నా కానీ అది లైఫ్ టైం ఫ్రీ, మళ్ళీ అది కూడా సంవత్సరం కన్నా కానీ 4000 మీకు సేవ్ అయినట్టు ఇక్కడ. సో గుర్తుపెట్టుకోండి. వైబ్ కోడింగ్ కూడా మీరు బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ మీరు నేర్చుకుంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను సర్వీసెస్ రన్ చేస్తున్నా, కోర్సెస్ రన్ చేస్తున్నా, ఓకే, నేను బిజినెస్ రన్ చేసుకుంటున్నా కాబట్టి నాకు చాలా వేస్ ఇన్కమ్ ఉంది. సో నేను ఎలా చేస్తున్నా ఏంటి అని నేను చెప్తున్నా. అండ్ మన స్టూడెంట్స్ కూడా అదే ట్రైనింగ్ ఇస్తున్నా. ఇక్కడ చూడండి, ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు రాకేష్ కానీ, ప్రియా కానీ, మహేష్ కానీ, ఇక్కడ శృతి కానీ, అర్చన కానీ, చారిణి కానీ, వీళ్ళందరూ తీసుకున్న వాళ్ళు. ఓకే, వాళ్ళు ఇంకా తీసుకున్న వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు తీసుకుంటున్నారు, ప్రజెంట్ తీసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒకసారి అందరిని చూడండి, వాళ్ళు నిజంగా ఎంత సంపాదిస్తారు, వాళ్ళు ఎలా సంపాదిస్తారు, ఎలాంటి స్కిల్స్ ఉన్నాయి, వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు అని మీరు ఇక్కడ తెలుస్తుంది. ఓకే, ఆ తర్వాత మల్టిపుల్ ఇన్కమ్ స్ట్రీమ్స్ అయితే చేస్తారు. ఇక్కడ కనిపిస్తున్న ఇన్కమ్ ఏది ఇప్పుడు మీరు ఇనిషియల్ అయితే చేసేది కాదు, ఒక 3 మంత్స్ తర్వాత చేసేది ఇప్పుడు. ఎందుకంటే స్టార్టింగ్లో మీరు ఫస్ట్ 3 మంత్స్ లోపల ఇంత ఫస్ట్ ఇప్పుడు కోర్స్ నేర్చుకున్న 20 డేస్ తర్వాత ఇంత సంపాదిస్తా అంటే కుదరదు. 20 డేస్ తర్వాత నేను జెన్యున్ చెప్తున్నా, 20 డేస్ కాదు, ఒక 3 మంత్స్ పడుతుంది ఈ 50,000 రీచ్ కావాలంటే. బట్ ఇనిషియల్ అయితే ఒక 3,000 నుంచి 10,000 15,000 వరకు సంపాదించవచ్చు, అకార్డింగ్ టు మీ అప్స్కేల్ బట్టి ఉంటుంది, ముందే చెప్తున్నా. సో అట్లయితే మీరు సంపాదిస్తారు. కానీ ఇది ఏది ఫేక్ అయితే కాదండి, 100% జెన్యున్ ఇది. సో ఇది అర్థమైంది కదా. సో స్టార్టింగ్లో అయితే మీ నెలకు 15,000 నుంచి 30,000, 20,000, 30,000 దాకా సంపాదిస్తారు. బట్ ఓవర్ ఏ 3 మంత్స్ తర్వాత మీరు నెలకు 30,000 నుంచి 50,000 కన్సిస్టెన్సీగా సంపాదిస్తారు. ప్రతి నెల వస్తుంది మీకు. మీరు జాబ్ చేస్తూ కూడా చేసుకోవచ్చు, నెల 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 వస్తుంటుంది. సో ఎట్లా సంపాదించాలి ఏంటని మీరు ఈ స్కిల్స్ నేర్చుకుంటూ వస్తారు. ఓకే, ఈ కోర్స్ అయిపోయిన తర్వాత మీకు కోర్స్ సర్టిఫికేట్ కూడా ఉంటుంది, మీరు దానివల్ల జాబ్స్ కూడా వస్తాయి. మీకు ఇక స్కిల్సే కాదు, జస్ట్ నేర్పించడం కాదు, ఎర్నింగ్ పాస్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి నీడ్ ఉంది, ఇది అవసరం ఉంది. అండ్ 20 డేస్ తర్వాత మీకు ఇన్కమ్ కూడా వస్తుంది. అది ఎట్లా చేయాలంటే ఇప్పుడు నెక్స్ట్ క్రిస్మస్ వస్తుంది, ఈవెంట్స్ వస్తుంది, పెద్ద పెద్ద events, Christmas, new year, Sankranti వస్తుంది కదా. సో బిగ్ ఈవెంట్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఒక 3,000 దగ్గర పెట్టుకోండి. నేను చూపిస్తాను అడ్వాంటేజ్ యాడ్స్ మీద ఎట్లా రెవెన్యూ చేయాలని మీకు ఇక్కడ ఫ్రీగా ఒక వీడియో పెడతాను. ఈ కోర్స్ తర్వాత మీరు 10 డేస్ తర్వాత పెడతాను. అది నేను కోర్స్ తీసుకున్న వాళ్ళకే ఉంటుంది, అది ఎవరికైతే ఉండదు. ఓకే, కోర్స్ తీసుకున్న వాళ్ళు ఒకసారి మా స్టూడెంట్స్ రివ్యూ చూడండి. వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ బ్యాచ్ నడుస్తున్న వాళ్ళ రివ్యూ చూడండి. శైలేష్ గారు వాళ్ళు చూడండి, వాళ్ళు మా సైడ్ నుంచి పర్ఫెక్ట్ ఉంది, అతని సైడ్ నుంచి కొంచెం డిలే ఉందని చెప్తుండు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకెవరు, భాస్కర్ గారు, అతను చూడండి, వెరీ గుడ్ సార్. వాళ్ళ రివ్యూ చూడండి ఎట్లా ఉన్నాయి. నేనేం అడగట్లేదు, జస్ట్ మీ ఉన్న ఒపీనియన్ చెప్పండి అని చెప్పిన. వాళ్ళ రివ్యూస్ జెన్యున్గానే ఇస్తారు. వాళ్ళు ఎంతవరకు ఏం చేస్తే ఛాన్స్ ఉంది, వాళ్ళు ఎట్లా చేస్తారు అనేది అనిపిస్తుంది. సో లక్ష్మి తను చూడండి ఎంత పెద్ద చార్జ్ చేసింది. సో కనిపిస్తుంది కదా. సో అతని రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి, తన రిక్వైర్మెంట్స్ వాళ్ళు ఎట్లా సంపాదించే ఛాన్స్ ఉంది, వాళ్ళు ఏం నేర్చుకుంటారని కనిపిస్తుంది. తర్వాత అజిత్ గారు, ఇతను చూడండి, తను ఎలా అప్రోచ్ అవుతుంది, తను ఎలా ప్రాక్టీస్ చేస్తే ఇట్లా ఉంటుంది. సో ఎంబడి ఎంబడి ప్రాక్టీస్ చేస్తే ఇట్లా ఉంటుంది. అతను చూడండి ఎంత ఉందో, 100% worthy class and 100% worthy price also. So 1000 rupees మేము మెయిన్ కోర్స్ అతను తీసుకుంటే, మీకు ఈ కోర్స్ అయితే కాదు, ఇందులో వచ్చేసి జస్ట్ వెబ్సైట్ డిజైనింగ్ మాత్రమే. తర్వాత అర్చన కూడా చూడండి, ఇక్కడ తను ఎట్లా చెప్తుందో, తను చూడండి, తను సింగపూర్లో ఉంది, తను ఎలా ప్రాక్టీస్ చేస్తుంది చూడండి. డే 1 నుంచి ఎలా ప్రాక్టీస్ చేస్తుంది, డే 2 మొత్తం ప్రతి హోస్టింగ్ ఎక్స్టెన్షన్ మొత్తం ఎట్లున్నాయి, అసలు ప్రాక్టికల్గా లైవ్ ఎలా చేస్తుంది కనిపిస్తున్నాయి కదా. సో తన ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అన్నీ కనిపిస్తున్నాయి ఇక్కడ. సో షూర్ అండి, స్టార్ట్ కనిపిస్తుంది కదా. సో ఎట్లా ప్రాక్టీస్ చేస్తుంది, ఎలా వాళ్ళు అర్థం చేసుకుంటారు, ఎలా చేస్తారు అనేది. సో నేను ఏదో చెప్పట్లేదండి, మీకు రావాలని చెప్పట్లేదు, ఎలా చేస్తారని చూపిస్తున్నాను. ఓకే, అండ్ తర్వాత మీరు ఎంతవరకు ఎర్న్ చేయొచ్చు అనేది కూడా చూపిస్తాను. ఇది ఒకటి ఇప్పుడు జస్ట్ డిజిటల్గా చూపిస్తున్నా, బట్ మీరు ప్రాక్టికల్ చేసేటప్పుడు నేను లైవ్గా చూపిస్తాను. ఓకే, ప్రాక్టికల్ చేసేటప్పుడు మీరే చేస్తారు ఇక్కడ. సో ఫస్ట్ వచ్చేసి డిజిటల్ ప్రోడక్ట్. ఇక్కడ డబ్బులు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి క్రిస్మస్ వస్తుంది కదా, మీరు ఇక్కడ డబ్బులు పెట్టుకోవాలి అనుకుంటే నేను కొన్ని మెథడ్స్ చూపిస్తాను. మీరు కనీసం కనీసం అనగానే ఒక 10,000 మీద అయితే సంపాదిస్తారు. అంటే ఎట్లా అనుకున్నాను, 200% అయితే రిటర్న్ తీసుకోవచ్చు. అంటే 1000 పెడితే 2,000 మీద సంపాదిస్తారు, 2,000 3,000 దాకా సంపాదిస్తారు. అట్లా మీరు ఎంత పెట్టుకుంటే అంత వస్తుంది. బట్ నేను కొన్ని మెథడ్ చెప్తాను. స్టార్టింగ్ అయితే మరి ముందు బడ్జెట్ మొత్తం పెట్టకండి, నేను చెప్పిన మెథడ్స్ ఫాలో అవ్వండి. అండ్ తర్వాత బ్లాగింగ్ వల్ల కూడా మంచి రెవెన్యూ ఉంటుంది. ప్రీవియస్గా మాకు కూడా చాలా వరకు వస్తుంది, 40,000 50,000 దాకా వస్తుంది. బట్ ఇప్పుడు మేము చాలా వరకు తగ్గిపోయింది, అంటే ఏఐ వల్ల తగ్గిపోయింది. అటుకాక మేము చాలా సర్వీసెస్ మీద చేస్తున్నాం కదా, సో మాకు బ్లాగింగ్ మీద కూడా మేము ఎక్కువ ఫుల్ ఫ్లెడ్జ్గా చేయట్లేదు. బట్ మాకు వస్తున్నాయి ఏంటంటే ఇప్పుడు 18,000 నుంచి 25,000 యావరేజ్ వస్తుంది మాకు. 28 ఇట్లా వస్తున్నాయి, ఒక మంత్ అట్లా వస్తుంది, ఒక మంత్ ఇట్లా వస్తుంది. యావరేజ్ అయితే ఒక 22 నుంచి 25,000 దాకా యావరేజ్ వస్తుంది మాకు. సో మీరు కూడా చేయొచ్చు ఇట్లా. ఓకే, మాకు అంత వస్తుందంటే కనీసం మీకు 3,000 5,000 అయినా రావాలి నెలకు. సో అదే అర్థం చేసుకోండి, ఖచ్చితంగా ఉందండి. సో ఇప్పుడు చాలా వేస్ ఉన్నాయి, నేను చెప్తాను అది. తర్వాత అఫిలియేట్ వెబ్సైట్స్ ఎలా బిల్డ్ చేయాలి, అఫిలియేట్ మార్కెటింగ్ కాదు, అఫిలియేట్ వెబ్సైట్ అండి. అఫిలియేట్ వెబ్సైట్లో కూడా ఎలా చేయాలి, ఎన్ని వేస్ ఉన్నాయి అందులో. మీరు స్టార్టింగ్ వచ్చేసి మీరు ఒక 3 మంత్స్ తర్వాత మీరు ఒక 15,000 పైన సంపాదిస్తారు. స్టార్టింగ్ అయితే ఒక 3,000 నుంచి 5,000 సంపాదిస్తారు. ఓకే, బ్లాగ్లో కూడా అమ్మకం వచ్చేసి 15,000 ఇంత రాదండి. స్టార్టింగ్లో అయితే మీరు ఒక 5,000 నుంచి 12,000, 5,000 నుంచి 6-7 వేలు సంపాదిస్తారు స్టార్టింగ్లో ఏమన్నా. ఒక 8,000 దాకా సంపాదిస్తారు. 3 మంత్స్ తర్వాత మీరు 15,000 మీరు సంపాదిస్తారు. స్టార్టింగ్ అయితే మీరు చిన్న చిన్నగా సంపాదిస్తారు. తర్వాత డ్రాప్ షిప్పింగ్ కూడా అంతే అండి. స్టార్టింగ్లో ఫస్ట్ 3 మంత్స్ వచ్చేసి 8,000 వరకు సంపాదిస్తారు. ఒక 3 మంత్స్ తర్వాత 15,000 పైన సంపాదిస్తారు. ప్రింట్ అండ్ డిమాండ్ కూడా అంతే. తర్వాత ఈకామర్స్ కూడా, ఈకామర్స్ అయితే చాలా అడ్వాన్స్, డే 1 నుంచే ఉంటుంది కాబట్టి మీకు కొంచెం అడ్వాన్స్లో ప్రాక్టీస్ చేయండి. స్టార్టింగ్ వచ్చేసి 8,000 నుంచి 15,000 వరకు సంపాదిస్తారు. మీరు ఒక క్లయింట్కి సర్వీస్ చేసినా కానీ మీరు చాలా వేసి సంపాదిస్తారు. అని ఇక్కడ కనిపిస్తున్న సర్వీసెస్ కూడా పోర్ట్ఫోలియో వెబ్సైట్కి కనీసం అన్న ఒక 1000 రూపాయల నుంచి 5,000 ఛార్జ్ చేస్తారు. అండ్ అలాగే మీరు ఈకామర్స్ రన్ చేస్తే 5,000 నుంచి 15,000 స్టార్ట్ చేస్తారు. ఇది స్టార్టింగ్లో ఫస్ట్ 2 మంత్స్. ఒక 3 మంత్స్ తర్వాత అయితే మీరు ఇది ఇంక్రీజ్ అవుతుంది. సో 5,000 నుంచి 10,000 సంపాదిస్తారు. ఈకామర్స్ అయితే 15,000 నుంచి 20,000 సంపాదిస్తారు.
సో ఇట్లా చాలా ఉంటాయి. అండ్ అలాగే క్లయింట్స్ ఎలా సంపాదించాలి, క్లయింట్స్ ఎలా పట్టుకోవాలో అని చెప్తాను. అండ్ ఇక్కడ కోర్స్ ఫీ వచ్చేసి జస్ట్ 1000 రూపీస్ అండి. ఫస్ట్ 50 మెంబర్స్ మాత్రమే ఉంది. ఎవరైతే మా బ్యాచ్లో జాయిన్ అయ్యారో, అంటే జాయిన్ అయ్యాక ఫీజు కొంచెం ఇబ్బంది పడతారో వాళ్ళకి మాత్రమే ఉంది ఇది. ఫస్ట్ 50 మెంబర్స్ మాత్రమే ఇది లాంచ్ చేస్తున్నాము. అండ్ ఇప్పుడు 50 పీపుల్స్కి అయిపోయిన తర్వాత మీ కోర్స్ ఫీ అనేది 1500 అవుతుంది. అండ్ ఈ 1000 రూపీస్ కూడా 1000 రూపీస్ ఏం కాదు, 1000 రూపీస్ 100 రూపీస్ డిస్కౌంట్ ఉంది. మీరు చూసే టైంకి మీరు 900 రూపీస్ ఉంటుంది. సో 900 రూపీస్ కట్టి జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి మీ కోర్స్ ఇక్కడ పేమెంట్ చేస్తే మీరు కోర్స్ నేర్చుకోవచ్చు. 20 డేస్ కోర్స్ నేర్చుకున్న తర్వాత మీరు ఎర్న్ చేయగలుగుతారు. ఎర్న్ చేసిన తర్వాత మీరు సర్వీసెస్ కూడా ఎర్న్ చేయొచ్చు. మీరు మెథడ్స్ మీ ఓన్గా ప్రోడక్ట్ బిల్డ్ చేసుకొని ఎర్న్ చేస్తారు. తర్వాత మీరు సర్వీసెస్ రన్ చేసుకోవడానికి ఎర్న్ చేస్తారు. ఆ తర్వాత మీకు జాబ్స్ కూడా వస్తాయండి, జాబ్స్ కూడా క్రియేట్ అవుతాయి. సో ఇక్కడ స్టెప్ బై స్టెప్ నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకే, మీరు ఫస్ట్ అయితే ఫస్ట్ 50 మెంబర్స్కి 900 రూపీస్ ఉంది. ఫాస్ట్గా జాయిన్ అవ్వండి. అండ్ ఇప్పుడు నెక్స్ట్ సంక్రాంతి కూడా వస్తుంది కదా క్రిస్మస్కి. సో మీకు ఎలా కావాలి, ఎన్ని మెథడ్స్ ఏంటో నేను చూపిస్తాను. ఇలాంటి బిగ్ ఇప్పుడే కాదు, బిగ్ ఈవెంట్స్ వచ్చినప్పుడు ఎలా ఏం చేయాలో అని చూపిస్తాను. సో చాలా ఇంపార్టెంట్ డేటా ఉంది, మీరు నేర్చుకోండి. ఓకే, సో ఇవన్నీ చాలా అడ్వాన్స్గా ఉంటాయండి. సో నేర్చుకోండి, డబ్బులు నేర్చుకుంటూనే వస్తాయి, ఇవన్నీ కష్టపడి నేర్చుకుంటూనే వస్తాయి. ఆకలి ఉన్న వాళ్ళకి డబ్బు గురించి తెలుస్తుంది, ఆకలి ఉన్న వాళ్ళు నేర్చుకుంటారు. ఇక్కడ మీరు ఎన్రోల్ అయితే ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి అవుతుంది. బట్ అవన్నీ అవసరం లేదు, ఎందుకంటే మీరు లాగిన్ చేసుకోవడానికి, మీరు తర్వాత మళ్ళీ కోర్సు చూసుకోవడానికి మీకు అవుతుంది. ఒకసారి సైన్ ఇన్ చేసుకొని, ఇక్కడ సైన్ ఇన్ చేసుకొని ఎన్రోల్ కావండి. ఎన్రోల్ తర్వాత మీరు ఎప్పుడంటే అప్పుడు వచ్చి చూసుకోవచ్చు. సో అంతే అండి. Okay, thank you.